పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలుగదు. జనుల పుత్రుని గనుకొని పొగడంగా నాడు కలుగును పుత్రోత్సాహము సుమతి అనే పద్యం మనం వినే ఉంటాం. ఒక వ్యక్తి పుట్టినప్పుడు కంటే కూడా ఆ ఊరి ప్రజలు కావచ్చు, ఆయన బంధువులతో పాటు ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆయన పొగుడుతుంటే తండ్రికి అప్పుడు కదా అసలైన సంతోషము అని మనం సుమతి పద్యం మనం వినే ఉంటాం. కానీ ప్రస్తుతం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గుపాటి ప్రసాద్ జీవిత చరిత్ర గురించి ఒకసారి కనుక చూసుకుంటే, రాప్తాడు మండలం బండమీదపల్లి మారుమూల ప్రాంతంలో జన్మించిన దగ్గుపాటి ప్రసాద్ గురించి ఆ ఊరి జనాలను అడిగి తెలుసుకుంటే మట్టిలో మాణిక్యం దగ్గుపాటి ప్రసాద్ అని చెప్తున్నారు. ఎంతో కష్టపడి చదువుకొని ఆ ఊర్లోనే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అక్కడే చదువుకున్నారట. ఎంతో సౌమ్యుడు, ఏదైనా సరే ఒక పని పట్టుకుంటే మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా పని చేస్తూనే ఉంటాడు. పని చేసే పని రాక్షసుడి మాదిరి ఉంటాడు దగ్గుపాటి ప్రసాద్. ఎంతోమందికి ఆయన ఎదిగిన తీరు, ఎంతోమందికి ఆయన చేసిన సహాయ సహకారాలు, ఆ ఊరికి చేసిన మంచి పనులన్నీ కూడా ఆ ఊరి ప్రజల నోటి నుంచి వింటుంటే నిజంగా ఇది కదా జీవితం, ఎన్ని రోజులు బతికామని కాదు ఎలా బతికామన్నదే ముఖ్యం అంటూ ఆ ఊరి ప్రజలు చెప్తున్న తీరును చూస్తుంటే ap39tv ఎంతో గర్వపడుతోంది. అనంతపురం జిల్లాలో ఇలాంటి ఎందరో మహానుభావులు ఉన్నారా అనిపిస్తోంది. ఉన్న ఊరు కన్నతల్లి లాంటిది అంటారు. ఆ ఉన్న ఊరికి, పుట్టిన ఊరికి ఏదో కొంత చేయాలనే తపనతో ఆ ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారంట దగ్గుపాటి ప్రసాద్. కార్యక్రమాలు ఏం చేశారు? ఆ ఊర్లో వాటర్ ప్లాంట్ కావచ్చు, వాళ్ళ సొంత స్థలంలో బోరు వేసి పైప్ లైన్ వేసి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా సొంత ఖర్చులతో వేయించారంట. అలాగే ఆ ఊర్లో చెరువుకు నీళ్లు తీసుకురావడానికి కాలువ తవ్వడం కావచ్చు, రోడ్లు కావచ్చు, దేవాలయాలకి ప్రహరీ గోడలు కావచ్చు, చాలామంది పేదలకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఆయన చేసిన సహాయాలు కావచ్చు, ఊరి ప్రజలు చెబుతూ ఉంటే ఇంతకంటే ఏం కావాలో మనిషి జన్మ అనిపిస్తుంది. పుట్టిన ఊర్లోనే ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఒక ప్రజా జీవితంలో ప్రజానాయకుడిగా ఉంటే ఇంకా ఎన్ని మంచి పనులు చేయగలడో అని ఆ ఊరు ప్రజలు అనుకుంటుంటే నిజంగా ముచ్చటేస్తోంది. మా ఊరి వ్యక్తి ఓన్ చేసుకుంటున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్గా ఓన్ చేసుకుంటున్నారు ఆ ఊరి ప్రజలు. మా ఊరికి ఎంత చేశారంటే ఇక అనంతపురం అర్బన్కి ఇంక ఏ విధంగా చేస్తాడో మీరే ఊహించుకోండి అంటున్నారు. ఇలాంటి ఎన్నో మంచి పనులు ఆయన సొంత డబ్బులతో చేస్తున్నాడంటూ అలాగే వారి తల్లిగారు చెప్తున్నారు, మా పుత్రుడు ఏదైనా సరే చిన్నప్పటి నుంచి ఏదైనా ఒక్క విషయం పట్టుకుంటే దాన్ని పట్టు వదలడు. ఏనాడైతే ఎమ్మెల్యే టికెట్ కావాలని పట్టుబట్టి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడో ఆ రోజే విజయం సాధించినాడు మా పుత్రుడు అని వారి తండ్రి గారు చెప్పారట. ఆ విషయం వాళ్ళ తల్లి చెప్తుంటే ఎంతో ఆనందం వేసింది. ఏదైనా సరే మా కుమారుడు పట్టు పట్టితే పట్టు వదలని విక్రమార్కుల్లా సాధిస్తాడు, అది ఆయనలో ఉన్న క్యాపబిలిటీ అంటూ వారి తల్లిగారు చెప్తున్న పరిస్థితి. ఎంతో ఆనంద బాష్పాలతో ఎమ్మెల్యేగా గెలిచినందుకు వాళ్ళ తల్లిగారు కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా మన ap39 టీవీతో పంచుకున్నారు. అలాగే ఆ గ్రామస్తులు ఏం చెప్పారనేది వారి మాటల్లోనే ఒకసారి విని తెలుసుకుందాం. ఇంకో విషయం ముఖ్యంగా ఏంటంటే, ఎప్పుడు వచ్చినావని కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా దగ్గుపాటి ప్రసాద్ పైన ఎన్నెన్నో ఎంతోమంది కామెంట్లు చేశారు. మనం కూడా చేశాం. కొత్తగా వచ్చిన వ్యక్తి, అందులో ఎప్పటి నుంచో పాతుకుపోయిన పెద్ద ఫ్యామిలీ అనంత వెంకటరామరెడ్డి లాంటి వ్యక్తిని ఢీ కొట్టగలడా అని ఆలోచించాం. కానీ దగ్గుపాటి ప్రసాద్ ఎక్కడ కూడా మొక్కవోని దీక్షతో ఆత్మవిశ్వాసంతో ఖచ్చితంగా గెలిచి తీరుతానా అనేవుగా దృఢ సంకల్పంతో ఎన్ని అవాంతరాలు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా అందరినీ కూడా కలుపుకొని పోవడంలో ఆయన ఖచ్చితంగా విజయం సాధించారని చెప్పాలి. నిజంగా ఆ విజయంలోనే ఉంది కదా ఆనందం అంటూ చాలామంది చెప్తున్నారు. నిజంగా విజయం వస్తే ఆ ఆనందమే వేరు. ఆ ఊరి ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే విందాం. పిల్లలు ఎదుగుతూ ఉంటే తల్లిదండ్రులకు సంతోషం మాటల్లో చెప్పలేనిది. అందున ఒక పల్లెటూరులో జన్మించి పల్లెటూరులో పుట్టి మట్టిలో మాణిక్యం మాదిరి దగ్గుపాటి ప్రసాద్ ఈరోజు అనంతపురానికి ఎమ్మెల్యే అయినారు. దగ్గుపాటి ప్రసాద్ తల్లిగారు మనతో ఉన్నారు. అసలు ఆమె మాటల్లో ఒకసారి విందాం, ఆమె ఆనందం ఎలా ఉందనేది ఒకసారి.
నాకు పట్టలేనంత సంతోషం ఉంది మా కొడుకు ఎమ్మెల్యే అయినందుకు.
అవునా? చిన్నప్పటి నుంచి బాగా చదువుకునేటోడా?
చదువు బాగా వస్తుందండి. మా పిల్లలందరూ బాగా చదువుకున్నారు. చాలా కష్టపడే మనస్తత్వం మా పిల్లలది, ముగ్గురు అంతే, చాలా కష్టపడి పైకి వచ్చినారు. మేమైతే సంపాదించిండేది ఏమీ లేదు, వాళ్ళ స్వయం కృషితో పైకి వచ్చినారు.
ఇప్పుడు నీ కొడుకు ఎమ్మెల్యే కదా, ఎట్లుంది నీకు?
చాలా సంతోషమైంది.
సంతోషంతో పాటు బాధ కూడా వస్తున్నట్టుంది.
ఆనంద బాష్పాలు, ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు. సో నీ కొడుకు గురించి ఒక నాలుగు మాటలు చెప్పమంటే ఏం చెప్తావు?
పట్టు వదలడు, ఏది పట్టినా పట్టుకున్నాక పట్టు వదిలే మనిషి కాదు. చిన్న వయసుకైనా నా కొడుకు చాలా గొప్ప మనసు, పట్టిన పట్టు వదలడు.
సాయం కూడా చాలా మందికి బాగా చేస్తుంటాడంట కదా
అనుకున్నాక ఏదైనా సాధించగలడు, అంత పట్టు ఉంది. ఫస్ట్ టికెట్ వస్తుంది అన్నప్పుడే పట్టిన పట్టు విడవడు, నెరస్తా, టికెట్ తెలుస్తాడు, గెలుస్తాడు అని చెప్పినాడు వాళ్ళ నాన్న.
చెప్పినాడు.
చెప్పినాడు ఫస్ట్లోనే, పట్టు పట్టినాక వదలడు, నెరవేర్చుకుంటాడు అని.
గవర్నమెంట్ దానికి వాళ్ళు ఇచ్చిన డబ్బులకి నీళ్లు పల్లె, 5-6 బోర్లు ఎత్తే పల్లె, ఇక్కడ ఏమైనా మధ్యలో వేసి వీళ్ళని ఏడ పల్లె దానికి ఊర్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా. సొంత భూమిలో బోర్ వేసి పైప్ లైన్ చేసి నీళ్లు ఫిల్టర్ పెట్టి ఇస్తున్నాడు. ఇప్పుడు ఎవరు కూడా వచ్చి ఫిల్టర్ మాది మీరు వదిలిపెట్టాలనే లేదు, ఆ సబ్జెక్ట్ సొంతంగా వేసింది బోర్ అది.
చేయండి.
చాలా ఉత్తముడు, మంచివాడు.
చిన్న సామాన్యమైన కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఇంత దూరం ప్రయాణం చేసినాడు. ఇంకా కొంత బాగా ప్రయాణం చేసి ఇంకా ఎదగాలని మా కోరిక. మా ఊరికి గర్వకారణము. బాగా చదువుకొని తెలివితేటలు ఉపయోగపెట్టుకొని బయటకు వచ్చి బాగా ఇంప్రూవ్ అయ్యి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చినాడు. ఆ ఎమ్మెల్యేగా గెలవడం వల్ల మా ఊరికి మంచి పేరే కదా.
మా ఊరు కాలువ కూడా అతనే ఒకసారి పన్నాడు పాపం. ఫస్ట్ ఇంజనీర్ ప్లానింగ్ అంతా అతనిదేను. ఫస్ట్ అతనే చేసేంత చేసేసి మళ్ళీ వాళ్ళు ఎవరు సర్వే చేసుకుని మళ్ళీ వాళ్ళు సొంత మళ్ళీ ఎవరు కాలువ తెప్పించుకుంటుంది. మంచి పని చేసారు మా ఊరికి. ఆ పిల్లోడు సుబ్రాయుడు డిఎస్పీ, ఆ పిల్లోడు మా ఊరు చెరువుకి మంచి పని చేసిరి. నీళ్ళు మటుకు సుబ్రాయుడు కూడా ఊరే, ఇద్దరు కలిసి బాగా మా ఊరు చెరువుకి నీళ్ళు మంచి పని చేసారు.
సుబ్రాయుడు కూడా ఈ ఊరేనా?
వాళ్ళ పేరుండే తట్టుకుంది, వాళ్ళ పేరు శరాస్తిగా పిల్లలు కూడా చెప్పచ్చు కూడా, మంచి పని చేసినారు. అది మటుకు వాస్తవం, అది మంచి పని.
దానికి మంచోడు మళ్ళీ దానికి దాంట్లో ఏం డోకానేం లేదు.
ప్రసాద్ గురించి చాలా కానీ లేదు.
ఇది కూడా ఈశ్వరుని గుడికి కూడా చుట్టూరా కంపౌండ్ కట్టిండేది అయిపోయా అప్పుడు ఎంపీపీ.
ఈశాన్ గుడి కూడా చెప్పినాడు కడతామన్నాడు. ఈశాన్ గుడి కూడా కంపౌండ్ కూడా ఆయనను. మళ్ళీ కూడా ఈశాన్ కూడా ఇతను గెలిచినాడు.
దాన్ని అంటే అవన్నీ చేసినాడు అప్పుడు. ఇప్పుడు కూడా అట్లే గెలిచినాడు. ఏం మంచి పని చేయందే గెలుస్తాడా అట్లా దానికి.
వాళ్ళ కుటుంబంలో బాగా మేము పైకి వచ్చిండే వాళ్ళము
వాళ్ళ ద్వారా
వాళ్ళ ద్వారాగా మాకు బాగా తెలుసు.
బాగా మాట్లాడిస్తాడా చిన్నప్పుడు?
బాగా మాట్లాడతాడు, బాగా క్లోజ్గా మన మామూలు ఫ్రెండ్స్ మాత్రమే మాట్లాడతాము. అంత పెద్ద పదవి ఉన్నా కూడా చాలా ఉత్తమమైనవాడు.
ఎంపీ అయినాడు, గుళ్ళు కట్టించినాడు, చెరువుకు నీళ్ళు తెప్పించినాడు, అన్ని పనులు చేసినాడు బాగానే.
సాయం చేశా.
మీకేం సాయం చేసినాడు?
బండి గుద్దుకుంటే మాకే నా మనవాళ్ళను కొడుకు అంతా నలుగురు కొంటే మీ పిల్లలు బాగుండారు కదా, బాగుండారు అంటే నీ బండి ఎట్లా పోయిందంటే నీ బండి గిండి అంటే పిల్లలు బాగుంటే చాలని తల్లిను అందరూ కూడా అంటే నాయన పాపం మంచి ఇదోడు పాపం.
ఎవరికి గుద్దుకోండా? బండి ఇప్పించినాడా?
అప్పుడే తీసిచ్చా బండి, కొత్తదే తీసిచ్చా.
బండి కొత్తది.
అదంతా తుక్కు తుక్కు అయిండే. ఈ పొద్దు నేను పడిపోయినానంటే కూడా పర్రా రే కారు వేసుకొని పోదాం పర్రా, ఆయన పడిపోయినాడని వచ్చి ఆయనకి ఉన్ని మాత్రం శక్తి చేసి పోయేవాడు పాపం. మొన్న ఆడ మా ఇంటి దగ్గర ఒక 3 రోజుల పాపం మొగుడు చనిపోయింటే వచ్చి అంత లెక్కిచ్చిపోయా. మాకు ఇది పెద్దగా ఉంది. ఆయన గెలిస్తే మా ఊరికి కూడా బడమీదపల్లికి కూడా బాగా ఇదేను అని మా అందరికీ అటువంటి వాడు కాదు.
మాకైతే ఏమి ఇబ్బంది, బాగా ఊర్లో కూడా బాగా సహకరించాడు, బాగానే ఇది చేసినాడు. ఈ టెంపుల్ గుడికి కట్టేదానికి ఈ వెంకటేశ్వర స్వామి గుడి అంతా ఊరికైతే బాగా సహకరిస్తారు. మా ఊరికి కూడా మంచి పేరే కదా. మా ఊరు ఆయన ఎమ్మెల్యే అంటే కూడా మాకు కూడా మంచిదేను. బాగానే ముందుకు పోయినాడు. ఈ ముందునే బాగా చెరువుకు కూడా నీళ్ళు కూడా సహకరించి బాగా ఇది చేసినాడు. బాగానే ఊరికైతే బాగా తోడుగా ఉంటాడనే నమ్మకంగా ఉన్నాం అన్నమాట. బాగానే ఊరికి కూడా సహాయం చేయగలడు.
ప్రసాద్ మంచి వ్యక్తి. సామాన్యమైన కుటుంబం నుంచి అంచెలంచెలుగా అతను తెలివితేటలతో ముందుకెళ్ళి ఈరోజు బండమీదపల్లికి మంచి పేరు తెచ్చాడు ఎమ్మెల్యేగా.
మంచోడు ప్రసాద్. ఈ ఊర్లోనే పుట్టి పెరిగినాడు. సామాన్యమైన కుటుంబం, రైతు కుటుంబంలో పుట్టినాడు. మంచి వ్యక్తి.
బాగా ఎక్కితే బాగా కాలువ పని కాలువ చెరువు నీళ్ళు ఇప్పించినాడు. అన్నీ ఊర్లో అంతా మంచితనంగా ఉన్నాడు. అంతా బాగా చేసినాడు ఊర్లో.
Water plant.
Water plant కూడా పెట్టినాడు. ఆ ఊర్లో నీళ్ళు సౌకర్యానికి మాత్రం తాగే కానీ అది కూడా పెట్టేసినాడు. అంతా బాగా చేసినాడు.
చాలా మంచోడు వ్యక్తి. చిన్న చిన్న వయసు అయినా గొప్ప బుద్ధితో ఎమ్మెల్యే అయినాడు. మా ఊరికి గర్వకారణంగా బాగా చెప్పుకుంటున్నాం. మంచోడు వ్యక్తి.
నా మీద నమ్మకం ఉంచిన అనంతపురం ప్రజలకు నాకు ఓట్లు వేసి గెలిపించిన అనంతపురం నగరవాసులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తూ, గత 4-5 రోజుల నుంచి నేను వింటున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది దళారులు పిక్చర్లోకి వచ్చి మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని, అలాగే స్టోర్లు ఇప్పిస్తామని, ఇంకోటి మిడ్ డే మీల్స్ ఇప్పిస్తామని చెప్పేసి కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. అనంతపురం ప్రజలకు కానీ నాయకులకు కానీ ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇవి ఎవరే కానీ మీరు మోసపోవద్దండి. ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి రండి, ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా. 24/7 అందుబాటులో ఉంటా. ఎవరికే కానీ డబ్బులు ఇవ్వడం కానీ అలాంటివి నేను ఎంకరేజ్ చేయను. ఏ నాయకుడికి మీరు డబ్బులు ఇవ్వద్దండి, ఎవరు ఏమీ చేయలేరు. నా అనుమతి లేనిదే ఇక్కడ ఒక చిన్న పని కానీ జరగదని చెప్పేసి అనంతపురం ప్రజలకు కానీ నాయకులకు కానీ తెలియజేసుకుంటున్నాను. ఎవరు పొరపాటున కానీ ఏ నాయకునికి డబ్బులు ఇవ్వద్దండి.